ప్రాబ్లం ఉందనేసి వన్ డబల్ జీరో చేస్తా.
మాట్లాడుకునేది మా మరి మా ప్లాట్ వచ్చి నా ప్లాట్ అంటే ఏమన్నట్టు?
పర్మిషన్ ఉన్నది, అన్ని ఉన్నాయి కదా. ప- పదవి ఉన్నది అని చెప్పి ఊ అంటే పోలీస్ జీప్ పంపించి, ఊ అంటే పోలీస్ జీప్ పంపించి.
దేనికున్నది? వన్ ఎయిట్ నేను కాదు, మీరు ఆపిర్రు, మీరు ప్రెషర్ పెట్టిర్రు.
ఆ? ఏమని?
మీరు నా మీద ఎంత ప్రెషర్ పెట్టాలో అంత పెట్టిర్రు మీరు అప్పటి నుండి.
ఎప్పుడు? అప్పటి నుంచా?
అవును,
అందుకే నేను సపోర్ట్ చేయకున్నా.
అదే కదా ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రెషర్ ప్రాబ్లం ఉందనేసి వన్ డబల్ జీరో చేస్తా.
ఒక పెద్ద మనిషికి పేరు ఖరాబ్.
మాట్లాడుకునేది మా మరి మా ప్లాట్ వచ్చి నా ప్లాట్ అంటే ఏమన్నట్టు?
పర్మిషన్ ఉన్నది, అన్ని ఉన్నాయి కదా. ప- పదవి ఉన్నది అని చెప్పి ఊ అంటే పోలీస్ జీప్ పంపించి, ఊ అంటే పోలీస్ జీప్ పంపించి.
దేనికున్నది? వన్ ఎయిట్ నేను కాదు, మీరు ఆపిర్రు, మీరు ప్రెషర్ పెట్టిర్రు.
ఆ? ఏమని?
మీరు నా మీద ఎంత ప్రెషర్ పెట్టాలో అంత పెట్టిర్రు మీరు అప్పటి నుండి.
ఎప్పుడు? అప్పటి నుంచా?
అవును,
అందుకే నేను సపోర్ట్ చేయకున్నా.
అదే కదా ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రెషర్, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు కదా.
ఒక పెద్ద మనిషికి పేరు ఖరాబ్ అయిందా? ఆ?
ఇప్పుడు కూడా అన్నా నాది నూట ఎనభై ఒకటో సర్వే నంబరు, దాని
ఒక పెద్ద మనిషిని ఒక పెద్ద మనిషికి నీవు నువ్వు వన్ ఎయిటీ సర్వే నెంబర్ ఎట్లా డిక్లరేషన్ చేస్తావా నన్ను?
నూట ఎనభై ఎనిమిది సర్వే చేయించుకో.
లేదు, మేము కొనిపించుకున్నాం, అన్ని చేసినాం,
అరే కోర్టు నుండి చేయించుకోమ్మా, నీది అంత ధైర్యం ఉందా అని మాట్లాడుతున్నావు కదా.
మేము అన్ని చేసినాము.
ఇవి ఏముంది?
Court order
Not to in not to interfere further orders అని ఉన్నది. ఇగో ఏమని?
అది ఏ సర్వే పరిధిలోని నూట ఎనభై ఒకటో సర్వే నంబర్లో మేము రెండు వేల పదమూడు జనవరిలో పదమూడు పద్నాలుగు ప్లాట్లను సాయి ల్యాండ్స్కేప్ ద్వారా ఖరీదు చేయడం జరిగింది. మేము ఆ రోజు ఆ ప్లాట్లను షకీలా బేగం, అబ్దుల్ రెహమాన్ అతని దగ్గర మేము కొనడం జరిగింది. ఈ ప్లాట్లు ఆ రోజు నుండి మేము పొజిషన్ రాగానే అప్పుడున్న జంగారెడ్డి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. కట్టడానికి వస్తే ఆయన నిర్మాణం చేపట్టకుండా అడ్డుపడ్డాము. ఆ రోజు వీళ్ళైతే ఎవరైతే ఈ నూట ఎనభై నూట ఎనభై ఒకటి ఈ సర్వే నంబర్ల ప్రాబ్లంతో ఇక్కడ ఇష్యూ జరగడం జరుగుతూ ఉంది. నూట ఎనభై ఒకటో సర్వే నంబర్ను ఏడీ సర్వే కూడా మూడు సార్లు కూడా చేయడం జరిగింది. మూడు సార్లు కూడా పాయింట్ చూపెట్టడం జరిగింది. నూట ఎనభై ఒకటో సర్వే నెంబరు మరి కోర్టు కమిషన్ ద్వారా కూడా ఏర్పాటు చేసి వాళ్ళు కూడా ఫిక్స్ చేసి మార్కింగ్ ఫిక్స్ చేసి ఇది నూట ఎనభై ఒకటికి ఇక్కడికి, నూట ఎనభై ఇక్కడ వరకే అనేసి మీకు ఈ కోర్టు ద్వారా చేయడం కూడా జరిగింది. మేము దీన్ని కోర్టు కమిషన్ నవాజులు అనే అడ్వకేట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా ఈ కాపీని అందజేయడం కూడా జరిగింది. అయినా కానీ వీరేశము మరి సునీల్ అనే వ్యక్తులు అక్రమంగా నా ప్లాట్లకు ప్రవేశించి మరి ముగ్గు పోసి వర్క్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇట్టి అక్రమాలను వాళ్ళని అడ్డుకోవడం అనేసి ఈరోజు మేము వచ్చినాము. మరి వచ్చేసి ఇక్కడ వన్ వన్ డబల్ జీరోకు ఫోన్ చేసి మరి సీఐకి కూడా ఫోన్ చేసేసి మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ నిర్మాణాలు చేపట్టవద్దు అనేసి మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే అక్రమంగా నిర్మిస్తే మేమైతే ఒప్పుకోము. ఎందుకంటే దీనికి కూడా మేము చట్టపరంగా ఆల్రెడీ మా మీద కోర్టు కేసు, వాళ్ళిద్దరి మధ్యలో కూడా కోర్టు కేసు నడుస్తూ ఉన్నది. ఇరువురి మధ్యన కూడా కేసు పెండింగ్లో ఉన్నది. మేము కోర్టు కమిషన్ ద్వారా కూడా నా ప్లాటుకు కూడా నేను కోర్టు కమిషన్ ఏర్పాటు చేసి నాకు సర్వే చేసి నాకు ఇవ్వాల్సిందిగా అనేసి కోర్టును కూడా నేను విన్నగించుకుంటే వాళ్ళు కూడా ఓకే చేసేసి నెక్స్ట్ మంత్ డేట్ ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. మరి వాళ్ళు కూడా నా నేను ఏ విధంగా చేస్తున్నానో వాళ్ళు కూడా అదే విధంగా సర్వే చేసుకొని ప్లాట్ కోర్టు ద్వారా తీసుకోవాలని నేను కూడా కొంటున్నా కోరుతున్నా. ఒకవేళ నాకు రాకనట్టయితే నేను నేను పక్క జరిగిపోతా ఉన్నాను. నేను ఎందుకంటే నాకు అక్రమమైన అవసరం లేదు, నేను దౌర్జన్యం చేయం. నా మీద దౌర్జన్యం చేస్తే మాత్రం ఊరుకోము. పోలీసుల ప్రెషరు, వాళ్ళ ప్రెషరు, లోకల్ ప్రెషరు, లీడర్ల ప్రెషర్ పెడితే మాత్రం మేము ఊరుకోము. నేను చట్టపరంగా, నేను న్యాయపరంగా కోర్టులు ఉన్నాయి, మరి పై కోర్టులు కూడా ఉన్నాయి, నేను అంతవరకైనా వెళ్తాను. ఎందుకంటే నాకు రాకపోతే మాత్రము నేను పక్క జరిగిపోతాను.